నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అనుష. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్రంలో పౌర విద్యుత్ ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. విద్యుత్ శాఖ అధికారులతో సమీక్షలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. పరిశ్రమలకు ఆంధ్రప్రదేశ్ దిక్సూచిగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి సంస్థ చైర్మన్ డేగల ప్రభాకర్ రావు ప్రమాణ స్వీకారం.
చేజింగ్ చేసి దొంగను పట్టుకున్న వరుడు కాసేపట్లో పెళ్లి జరుగుతూ ఉండగా గుర్రంపై సారీ చేసి సాహసం చేసి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశాడు.
వరుడు మెడలో వంద రూపాయల దండ ఉంది. వరుడు మెడలోని వంద రూపాయల నోట్లను ఆటో డ్రైవర్ లాక్కొని వెళుతూ ఉండగా ఆ వరుడు ఆటో డ్రైవర్ను చేరుకొని అతనికి దేహశుద్ధి చేశాడు. సినిమాలో సన్నివేశం వలె కిటికీ లోపలి నుంచి దూకి డ్రైవర్ను చితకబాదాడు. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లోని మీరట్లో జరిగింది.
విశాఖలో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన రద్దయింది.
ఆంధ్రప్రదేశ్ తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో పీఎంఓ ఈ నిర్ణయం తీసుకుంది.
విజయవాడలో మాదిగ కార్పొరేషన్ చైర్మన్ గా ఉండవల్లి శ్రీదేవి బాధ్యతలు స్వీకరించారు.
ఈ సందర్భంగా ఉండవల్లి శ్రీదేవికి ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గూడూరు ఎరిక్షన్ బాబు శుభాకాంక్షలు తెలిపారు.
బాపట్ల పట్టణం ప్రభుత్వ గిరిజన బాలుర హాస్టల్లో బాపట్ల మున్సిపల్ కమిషనర్ రఘునాథరెడ్డి ఆకస్మిక తనిఖీ నిర్వహించారు.
అక్కడ పరిస్థితులను చూసి మున్సిపల్ కమిషనర్ అధికారులు ఆశ్చర్యపోయారు. కనీస వసతులు లేని హాస్టల్లో విద్యార్థులు ఉంటున్న తీరును చూసి బాధను వ్యక్తం చేశారు. పురపాలక సంఘం నుండి సిబ్బందిని పిలిపించి హాస్టల్లో పారిశుద్ధ్య పనులను వేగవంతంగా చేయించేలా ఆదేశించారు. మరుగుదొడ్లను పరిశుభ్రంగా ఉంచడంతో పాటు ప్రతిరోజు హాస్టల్లో విజిట్ చేయాల్సిన శానిటరీ ఇన్స్పెక్టర్లను ఆదేశించారు. హాస్టల్లో సంబంధించి వార్డెన్ కూడా అందుబాటులో లేకపోవడంతో చేసేదేమీ లేక కనీస వసతుల ఏర్పాటుకు కృషి చేయాలని శానిటరీ ఇన్స్పెక్టర్లకు కమిషనర్ రఘునాథరెడ్డి ఆదేశించారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో రావులపాలెం మండలం పొడగడ్లపల్లి గ్రామంలోని ఉప్పలపాటి జానకి అమ్మ అన్నదాన సత్ర వన సామరాధనలో కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా సత్రంలో పూజలు నిర్వహించి వనభోజన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం సత్రం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నగదు బహుమతులను, పుస్తకాలను విద్యార్థులకు, వృద్ధులకు దుప్పట్లను సత్యానందరావు చేతుల మీదుగా అందజేశారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాధాకృష్ణ గారు ఎలా ఉంది?
శంషాబాద్ విమానాశ్రయంలో ఇద్దరు బ్యాంకాక్ మహిళలు పాములు తరలిస్తూ ఉండగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ అధికారులు గుర్తించారు.
దీంతో విషపూరితమైన పాములను అధికారులు స్వాధీనం చేసుకొని మహిళలను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు.
నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని భారత రాజ్యాంగ పీఠిక పరేడ్లో జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి మాట్లాడుతూ భారత రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా ప్రాముఖ్యతను ప్రస్తావించారు.
రాజ్యాంగ పీఠికను ఈరోజు చదివి రాబోయే కాలంలో దీని ప్రకారం మేము నడుచుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ మనము నిర్వహించుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి గౌరవ జిల్లా కలెక్టర్ గారు అంటే రేపు యాక్చువల్ నిర్వహించాలి ఈ కార్యక్రమాన్ని, బట్ ఈరోజు అధికారులందరూ ఉన్నారు కాబట్టి వీరందరితో ఈ ప్రతిజ్ఞ చేయాల్సిన చేయాల్సిందిగా ఆదేశం జారీ చేసినారు. కాబట్టి అధికారులందరూ ఈ యొక్క రాజ్యాంగాన్ని పీఠికను అందరూ ప్రతిజ్ఞ చేయాల్సిందిగా కోరుతున్నాము. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల్లో స్వాతంత్ర్యాన్ని, అంతస్తుల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న.
గెలిచిన జాతి కోర్టు డైరెక్షన్స్ రిజిస్ట్రేషన్ కావాలని అది జరగదని చెప్పి వాళ్ళు ఇచ్చిన టోటల్ రికార్డు దీంట్లో.
నియమం ఇద్దరు భార్యల, మీరు మొదటి ఆమె. అమ్మా, ఆ, నేను అడిగింది చెప్పండి. ఇద్దరు భార్యలు మీరు పెద్ద ఆమె, చిన్న ఆమె పిల్లలు దొంగగా పోయి రిజిస్టర్ చేసుకున్నారు. అమ్మా, మీ భర్త లేడా? ఉమ్.
అవతలే మార్జిన్ ముప్పై అడుగులు అది తీసుకోరంట, పట్టా భూమే కావాలంట. ఎంఆర్ఓ గారి పేరు తీసుకొని సర్వేలు గారి
చూపించండి.
కొలిస్తే కొలిస్తే.
సార్ సార్ నమస్తే సార్, రెస్పాండ్ సార్.
ఇప్పుడు ఒక పెద్ద ఆయన తొంభై ఏళ్ళలాగా ఉంటాయి. మూల్పూరి చిన్న దేవదానం, Mulpuru village, D number one eighty nine by టూలో ఏడు సెంట్లు ఇళ్ల స్థలం.
సార్
విఆర్ఓ వచ్చాడు, ఆయనకి న్యాయం జరగలేదు అని చెప్తున్నాడు.
సార్ ఒక చిన్న చిన్న సబ్మిషన్ సార్. వాళ్ళు ఆ చుండూరు మండలంలో వేటపాలెంలో ఉంటారు సార్, ఇక్కడ ఉండరు.
ఉమ్.
అయితే వాళ్ళకి స్థలం ఉంది, ఆ వాళ్ళకి స్థలం ఉంది అంటే నేను మన మండల సర్వేర్ గారిని పంపిస్తే వాళ్ళు ఇంటికాడ లేరండి, వాళ్ళు వేరే ఊర్లో ఉన్నారు అంటే వాళ్ళ యొక్క డాక్యుమెంట్స్ తీసుకురామని ఇప్పుడే ఫోన్ చేశాను సార్. వాళ్ళకి ఆ డాక్యుమెంట్స్ తీసుకొస్తే మీకు ఎంతవరకు ఉందో చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది సార్.
ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి సంస్థ చైర్మన్ గా డేగల ప్రభాకర్ రావు ప్రమాణ స్వీకారం చేశారు.
కార్యక్రమంలో Tadikonda M L A Tenali Shravan Kumar, managing director Raghu కూటమి నాయకులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డేగల ప్రభాకర్ రావు మాట్లాడుతూ, నాకు ఈ బాధ్యత ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలుపుతున్నానని అన్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు కలుపని లక్ష్యంగా నారా లోకేష్ పనిచేస్తున్నారని చెప్పారు. పరిశ్రమలకు దిక్సూచిగా ఆంధ్రప్రదేశ్ ఉంటుందని చెప్పారు. పదవి అనేది అలంకారం కాదు, బాధ్యతగా పనిచేస్తానని అన్నారు. ఏడు వందల తొంభై రెండు సంస్థలకు ఏపీఐడిసి ద్వారా ఇప్పటికే రుణ సదుపాయాలు అందించామని గుర్తు చేశారు. పరిశ్రమల ద్వారానే యువతీ యువకులకు ఉద్యోగాల కల్పన సాధ్యమని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ప్రతి నియోజకవర్గంలో పరిశ్రమల పార్కు ఏర్పాటుకు కృషి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రీలుగా ఒక దిక్సూచిలాగా భారతదేశ పటంలో పెట్టాలని చెప్పేసి ఇండస్ట్రీలుగా ప్రతి ఒక్కళ్ళు కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి ప్రతి ఒక్క ఇంట్లో నుంచి ఒక వ్యాపారవేత్తని ఎదిగించాలని చెప్పేసి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశలు. ఈ రోజున ఇండస్ట్రీలు డెవలప్ కావాలి, పేదలకి, యువతకి ఉపాధి కల్పించాలని చెప్పేసి ఒకే ధ్యేయంతో ఇవాళ పనిచేస్తున్నటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజున నన్ను నా మీద నమ్మకంతో ఈ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నన్ను నియమ నియమించడం చాలా ఆనందదాయకం. ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో దాన్ని నేను నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా దాన్ని పదంతలు చేసేసి దాన్ని నేను కష్టపడి మరి ఏదైతే నమ్మకంతో నాకు ఈ పదవి ఇచ్చారో దాన్ని పేరు ప్రఖ్యాతులు ఆ పదవి తీసుకొస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ రోజున ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషను నా పరిధి ఇది. ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది డిసెంబర్ సిక్స్టీన్ పంతొమ్మిది వందల అరవైలో స్థాపించబడింది. ఇది పారిశ్రామికవేత్తలకి ఒక నాన్ బ్యాంకింగ్ సెక్టార్ లాగా వాళ్ళకి ఏదైతే లోన్స్, దీర్ఘకాలిక లోన్స్ ప్రొవైడ్ చేసి వాళ్ళని ఇండస్ట్రీస్లుగా వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వడానికి, వాళ్ళకి కల్పించడానికి, ఏదైనా కానీ పెట్టుబడులు కల్పించడానికి ఇది ఏర్పాటు చేయడం జరిగింది.
విద్యుత్ శాఖపై సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు.
ఈ సమీక్షలో రాష్ట్రంలో సౌర విద్యుత్ ప్రోత్సాహంలో భాగంగా చేపట్టిన సోలారైజేషన్ కార్యక్రమంపై అధికారులతో చర్చించారు.
బాపట్ల జిల్లా కేంద్రంలో బాపట్ల నియోజకవర్గ పురపాలక సంఘంలో పారిశుద్ధ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై బహుజన సమాజ్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ రాజారావు స్పందించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులు చెత్త తరలించే ట్రాక్టర్ రెండు నెలలుగా మరమ్మతులకు లోనై పనిచేయకపోవడంతో ట్రాక్టర్ని నెట్టుకుంటూ సెల్ఫ్ చేయడంపై విమర్శించారు. ఈ విషయమై ఇరవై రోజులుగా కమిషనర్ దృష్టికి విషయాన్ని తీసుకెళ్లినా ఫలితం లేకుండా పోయిందని ఆయన విమర్శించారు. ఈ నిర్లక్ష్యం విషయమై త్వరలో బాపట్ల పురపాలక సంఘం ఎదుట బహుజన్ సమాజ్ పార్టీ నిరసన కార్యక్రమం చేపడుతుందని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చూసుకుంటే బాపట్ల జిల్లాలో, బాపట్ల పార్లమెంట్లో, బాపట్ల నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో బాపట్ల మున్సిపాలిటీ పరిస్థితి ఈ విధంగా ఉంది. ట్రాక్టర్ని కార్మికులు నెట్టి స్టార్ట్ చేయాల్సిన పరిస్థితి. బాపట్ల మున్సిపాలిటీ చాలా చాలా పేద మున్సిపాలిటీ లాగా నిధులేమి లేనట్టుగా కార్మికులను ఇబ్బంది పెట్టే పరిస్థితి బాపట్ల మున్సిపాలిటీ పరిస్థితి. ఈరోజు గత పది రోజుల క్రితమే బాపట్ల కమిషనర్ గారికి బాపట్ల పారిశుద్ధ్య కార్మికులు పడుతున్న ఇబ్బంది, ట్రాక్టర్ విషయం ఆయన దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఇంతవరకు పరిష్కరించలేదంటే ఎంతవరకు ప్రజలకి మేలు చేసే విధంగా ఉందని బహుజన్ సమాజ్ పార్టీ ప్రశ్నిస్తుంది. ఈరోజు కార్మికులే నెట్టుకోవటం, ట్రాక్టర్ని కార్మికులే స్టార్ట్ చేసుకోవటం, కార్మికులే ఆ చెత్త అవన్నీ క్లీన్ చేసుకోవటం బాధ్యతగా ఉంది. ఎందుకని ఈ విధంగా బాపట్ల మున్సిపాలిటీని ఈ విధంగా బస్టు పట్టే పరిస్థితి తీసుకొస్తున్నారు? ఈ తప్పిదం ఎవరిది? బాపట్ల కమిషనర్ గారిదా లేదా బాపట్ల శాసనసభ్యులదా? ఈ విషయం ప్రజలకు తెలియచేయాల్సిన బాధ్యత ఇద్దరి మీద ఉంది. ఎందుకు ట్రాక్టర్లు ఈ విధంగా మూలన పెట్టే పరిస్థితి, రిపేర్ చేయని పరిస్థితి ఎందుకు? ఈ వ్యవస్థ ఏ విధంగా ఏ విధంగా దారి పడుతుంది? అందుకని బహుజన్ సమాజ్ పార్టీ త్వరలో మున్సిపాలిటీ ఆఫీస్ ముందు నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. ఈ ట్రాక్టర్లను వెంటనే మరమ్మతులు చేపించి కార్మికులకు ఇబ్బంది లేకుండా చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ప్రపంచంలోనే సర్వశ్రేష్ఠ రాజ్యాంగం భారతీయుల సొంతమని బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్రా సాంబశివరావు అన్నారు.
భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ సందర్భంగా బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు ఆధ్వర్యంలో బాపట్ల పట్టణంలోని రైల్వే స్టేషన్ దగ్గర భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎంపీటీసీ తాండ్ర సాంబశివరావు మాట్లాడుతూ ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సర్వశ్రేష్టమైన రాజ్యాంగాన్ని భారతీయులకు అందించిన ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి భారతీయులందరూ రుణపడి ఉంటారని అన్నారు. నవంబర్ ఇరవై ఆరవ తేదీన భారత రాజ్యాంగం ఆమోదించబడిన సందర్భంగా భారతీయులందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో బాపట్ల అసోసియేషన్ ఉపాధ్యక్షులు పొట్ట ఆదిశేఖర్ రెడ్డి, ఉమ్మడి గుంటూరు జిల్లా కోఆర్డినేషన్ కమిటీ అధ్యక్షులు సుంకర శేషగిరిరావు, సీనియర్ మాజీ సైనికులు తోట దుర్గారావు, సిహెచ్వి కృష్ణారావు, ఆడే కిషోర్, అబ్దుల్ రజాక్, నిజాముద్దీన్, డి వెంకటేశ్వర్లు, పసుపులేటి ప్రసాద్, రాయపూడి శ్రీనివాసరావు, వెంకటకృష్ణారెడ్డి, కె ఆంజనేయులు, వల్లూరి భావన్నారాయణ, తాండ్ర వెంకట రామాంజనేయులు, మాజీ సైనికులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారతదేశం భారతీయులందరూ కూడా గర్వించదగినటువంటి రోజు. భారతీయులందరికీ చాలా గర్వకారణమైనటువంటి రోజు నవంబర్ ఇరవై ఆరో తేదీ తేదీ ఎందుకంటే ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి సర్వశ్రేష్టమైనటువంటి రాజ్యాంగాన్ని భారతదేశం ఆమోదించుకొని భారతీయులందరూ కూడా రాజ్యాంగం ప్రకారం నడుచుకోవటానికి మరి భారతీయులందరూ కూడా సమానత్వంతో స్వేచ్ఛగా స్వాతంత్రంగా మరి జీవించడానికి అనుకూలమైనటువంటి రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నేతృత్వంలో ఈ రోజున భారతదే భారతదేశం యావత్తు కూడా మరి ఆమోదించుకొని మరి బా రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటున్నటువంటి రోజు భారతీయులందరూ ఒక పండగ వాతావరణంగా జరుపుకోవాల్సినటువంటి మరి రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా బాపట్ల జిల్లా మాజీ సైనికుల ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, ఎవరైతే రాజ్యాంగ నిర్మాత మరి ప్రపంచ మేధావిగా చెప్పుకోబడతారో మరి వారి వారి విగ్రహానికి నివాళులర్పించుకొని భారతరత్న అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించుకోవటం మాజీ సైనికుల ఆధ్వర్యంలో చాలా సంతోషంగా ఉంది. భారతీయులందరూ కూడా రాజ్యాంగాన్ని అనుసరించి రాజ్యాంగానికి లోబడి భారతదేశ అభివృద్ధికి తోడ్పడతారని మరి తోడ్పడాలని కోరుకుంటూ భారతీయులందరికీ కూడా మా బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున రాజ్యాంగ దినో రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సేవల్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని చెప్పి మరి తెలియజేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించుకుంటున్నాము. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
బాపట్ల పట్టణంలోని అంబేద్కర్ భవనం ఎదురుగా ఫైర్ స్టేషన్ వద్ద భావపురి దివ్యాంగుల సేవా సమితి బాపట్ల జిల్లా ఆధ్వర్యంలో ప్రపంచ దివ్యాంగుల వారోత్సవ సభ జరిగింది.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ దివ్యాంగుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నీలా జోష్ బాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మూడు సంవత్సరాల క్రితం దివ్యాంగులకు ఎమ్మెల్సీ ఇస్తానని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఈ ఒక ముఖ్యమంత్రి దివ్యాంగులకు ఇవ్వాలని ముఖ్యమంత్రికి విన్నవించామని దివ్యాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ మహిళా అధ్యక్షురాలు కొన్ని మాధవి అన్నారు. ఈ సందర్భంగా మాధవి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల సమస్యలను పరిష్కరించే దిశగా ఆలోచించాలని కోరారు. ఉద్యోగ సంఘాల బాపట్ల జిల్లా సెక్రటరీ మోహన్ రెడ్డి మాట్లాడుతూ దివ్యాంగుల ఉద్యోగస్తుల దివ్యాంగులు కోరుకున్న చోట ఉద్యోగ అవకాశం కల్పించేలా ఆలోచించాలని కోరారు.
వేమూరు మండలం జంపని గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు ప్రారంభించారు.
ఈ సందర్భంగా వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో కొనుగోలు కేంద్రాల ద్వారా వైసీపీ నాయకులు రైతుల నుంచి అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేసి అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రైతు పక్షపాతిగా ఉంటుందని అన్నారు. డెబ్బై ఐదు కిలోల వరి ధాన్యం బస్తా పదిహేడు వందల నలభై రూపాయలకు ఈ కేంద్రాల ద్వారా రైతుల నుంచి కొనుగోలు చేస్తున్నారని అన్నారు. రైతులందరూ కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ శాఖ అధికారులు పాల్గొన్నారు.
చీరాల కిలారు లక్ష్మీ తులసమ్మ చారిటబుల్ ట్రస్ట్, వేటపాలెం లలిత కళా సమితి సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన పద్యలేఖన పోటీలలో చల్లారెడ్డిపాలెంలోని ఎంజేఆర్ విద్యా ఇంటర్నెట్ స్కూల్ విద్యార్థులు పలు బహుమతులను కైవసం చేసుకున్నారు.
ఈ సందర్భంగా పాఠశాలల్లో జరిగిన సమావేశంలో పద్యలేఖన పోటీలలో విజేతలకు పాఠశాల డైరెక్టర్ ఎం ప్రకాశ్రావు అభినందించారు. సీనియర్ విభాగంలో తొమ్మిదవ తరగతి విద్యార్థిని కడెం పూర్ణిమ ప్రథమ బహుమతి, రామాయణం క్విజ్ పోటీల్లో కడెం పూర్ణిమ తృతీయ బహుమతిని కైవసం చేసుకుంది. పాఠశాలకు చెందిన ఏడవ తరగతి విద్యార్థిని పింజల హేమశ్రీ పద్యాల పోటీలలో తృతీయ బహుమతిని కైవసం చేసుకుంది. అలానే బాలుర విభాగంలో ఆరవ తరగతి విద్యార్థి చరిత్ కుమార్ ప్రథమ బహుమతిని, పార్థసారథి ప్రోత్సాహక బహుమతిని పొందారు. తొమ్మిదవ తరగతి విద్యార్థిని గాలి షణ్ముఖ ప్రియ రామాయణ క్విజ్లో పార్టిసిపేషన్ బహుమతిని పొందింది. పద్యలేఖన పోటీలలో విజేతలైన విద్యార్థులకు పాఠశాల director N Prakashrao, principal V S Lakshmi అభినందించారు.
Good morning, one and all. Children, congratulations Thank you. For getting the certificate, and future, I hope you will be in all the participations with M J R Vidya International School as well as the other competitions outside. So we wish all the best once again and congratulations for doing this. Thank you.
My name is Hemasri. I am studying seventh class in M J R Vidya Next International School. I participate in poem. Poem. I get certificate. I am very happy.
Good morning everyone. My name is Mansa. I am studying seventh class in M J R Vidya Next Education School. I am participated in speech. I am very happy to get this certificate. Thank you.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
రాష్ట్రంలో పౌర విద్యుత్ ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. విద్యుత్ శాఖ అధికారులతో సమీక్షలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. పరిశ్రమలకు ఆంధ్రప్రదేశ్ దిక్సూచిగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి సంస్థ చైర్మన్ డేగల ప్రభాకర్ రావు ప్రమాణ స్వీకారం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.